మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే సుబ్రహ్మణ్య షష్ఠి. ఈరోజు ఎంతో పవిత్రమైన ఈ కథ వింటే చాలు, జన్మల పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ మనస్సులోని కోరికలన్నీ నెరవేరి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో రాక్షసులు దేవతలను ఓడించారు. ఇంద్రుడు మానసమనే పర్వతం వద్దకు వెళ్ళి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అప్పుడు ఒక స్త్రీ ఆర్తనాదం విన్నాడు. ఆ ఆర్తనాదం ఎలా ఉందంటే ఎంతో భయంకరంగా, నా వద్దకు ఎవరైనా వచ్చి కాపాడి నాకు తగిన భర్తను చూపించటమో లేదా స్వయంగా పతిగా అవ్వటమో చేయండి అని ఆర్తనాదం వినిపించింది. అది విన్న ఇంద్రుడు లేచి ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమెను కేసి అనే రాక్షసుడు ఆమెను బాధించటం చూశాడు. ఇంద్రుడు చెప్పినా కేసి అనే రాక్షసుడు వినలేదు. వారిద్దరికీ యుద్ధం జరిగింది. యుద్ధంలో ఓడిపోయి కేసి అనే రాక్షసుడు పారిపోయాడు. ఇక ఆ అమ్మాయి ఇలా చెప్పింది, మా తండ్రి ప్రజాపతి, నా పేరు దేవసేన, నా సోదరి దైత్యసేన. కేసి అనే రాక్షసుడు నా సోదరి దైత్యసేనను వివాహం చేసుకున్నాడు. ఆ తరువాత నన్ను కూడా వివాహం చేసుకోవాలని ఇలా హింసిస్తున్నాడు. నాకు కేసి అంటే ఇష్టం లేదు, ఆ రాక్షసుడు నుండి నన్ను విడిపించావు అంటుంది. అది విన్న ఇంద్రుడు ఇలా అన్నాడు, నీవు మా చిన్న అమ్మకు కుమార్తెవు, నాకు సోదరివి, నీకు ఎలాంటి భర్త కావాలి అని అడిగాడు. దానికి దేవసేన ఇలా అంటుంది, సర్వభూతాలను జయించగలిగిన బ్రాహ్మణ్యుడు, కీర్తివర్ధనుడు అయిన భర్త కావాలి అంటుంది. అది విన్న ఇంద్రుడు అటువంటి మహాత్ముడు ఎలా లభిస్తాడా అని ఆలోచించాడు. అప్పుడు రౌద్రముహూర్తంలో ఉదయ పర్వతంపై దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తున్నారు. సంధ్యాకాలంలో ఎర్రని మబ్బుల కాంతితో పశ్చిమ సముద్రం ఎర్రబడింది. భృగువులు అంగీరసులు చేసిన యజ్ఞంలో హవిస్సును తీసుకొని అగ్ని సూర్యుడిలో ప్రవేశించాడు. అదే సమయంలో రౌద్రుడు, ధర్మము, సూర్యచంద్రులు ఒకటయ్యారు. చంద్రసూర్యాగ్నులు ఒకటి అయిన ఈ సమయంలో చంద్రుడు కాని అగ్ని కాని ఎవర్ని సృష్టిస్తారో అతడు చాలా గొప్పవాడు. అతనే ఈమెకు భర్త అనుకున్నాడు ఇంద్రుడు. ఇలా అనుకున్న ఇంద్రుడు బ్రహ్మ వద్దకు తన సోదరి దేవసేనను తీసుకొని వెళ్ళాడు. బ్రహ్మ ఇంద్రుడు భావించినట్లే జరుగుతుందని చెప్పాడు. వశిష్ఠుడు మొదలైన ఋషులు అగ్నిని పిలువగా అగ్ని సూర్యమండలం నుండి వచ్చాడు. హవిస్సును స్వీకరించాడు. అగ్ని వెళ్తూ మధ్యలో నిద్రిస్తున్న సప్తర్షుల భార్యలను చూశాడు.
అతనికి వారిపై మోహం కలిగింది. కామంతో వారిని చూస్తూ ఉన్నాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి అది గమనించి అంగీరసుని భార్య అయిన శివాదేవిగా మారి అగ్నిని చేరింది. అలా అగ్నితో కలిసి అగ్ని తేజస్సును ధరించిన స్వాహాదేవి ఆడ గరుడ పక్షిగా మారి అడవి నుండి వెళ్ళి రెల్లుతో కూడిన శ్వేతపర్వతాన్ని చేరింది. ఆ పర్వతం చూపులతో విషాన్ని కక్కే 7 తలల నాగరాజులతో, రాక్షసులు పిశాచాలతో నిండి ఉంది. స్వాహాదేవి ఒక బంగారు కొండలో ఆ అగ్ని తేజస్సును ఉంచింది. ఇక మిగిలిన 5గురు ఋషిపత్నుల రూపంలో వెళ్ళి అగ్నిని మురిపించి అగ్ని తేజస్సును తెచ్చి 6 సార్లు ఆ కొండలో ఉంచింది. అరుంధతి మహాపతివ్రత కాబట్టి ఆమె రూపం మాత్రం ధరించలేకపోయింది. ఇక బంగారు కొండలో దాచిన 6 తేజస్సుల నుండి ఒక బాలుడు పుట్టాడు. 6 శిరస్సులతో కూడిన ఆ బాలుడు త్రిపురాసురుణ్ణి చంపి శివుని ధనస్సు తీసుకొని అల్లెత్రాడులాగి పెద్ద ధ్వనిని కలిగించాడు. ఆ ధ్వనికి ఐరావతమనే ఏనుగులు కూడా వణికాయి. ఆ బాలుడు 2 చేతులతో 2 ఏనుగులను, ఒక చేతితో శక్తిని, మరొక చేతితో కోడిని పట్టుకొని ఆడుకున్నాడు. 2 చేతులతో శంఖం ఊదాడు. 2 చేతులతో ఆకాశాన్ని అంటుకుంటూ ఆడుకున్నాడు. ఆ బాలుడు అలా ఆడుకుంటుంటే అన్ని ప్రాణులు ఆ ధ్వనికి భయపడగా వారిని ఓదార్చాడు. అతనే కుమారస్వామి. కుమారస్వామి ఆ శ్వేతపర్వతంపై నిలబడి క్రౌంచ పర్వతాన్ని బాణాలతో కొట్టి రంధ్రం చేశాడు. ఆ రంధ్రం ద్వారా హంసలు గ్రద్దలు మేరు పర్వతం వెళ్ళటానికి దారి ఏర్పడింది. కుమారస్వామి శక్తి అనే ఆయుధంతో శ్వేతపర్వతాన్ని పగలగొట్టాడు. ప్రాణులందరికీ అభయమిచ్చి ఆదుకున్నాడు. ఆ రోజు శుద్ధ పంచమి. ఆ రోజు అందరూ ఆయన్ని నమస్కరించారు. చైత్రరథమనే వనంలో ఉన్న మునులందరూ తమ భార్యలను శంకించి వదిలేశారు. కొంతమంది ఈ అనర్థాలకు కారణం స్వాహాదేవి అని నిందించారు. కానీ ఎవరికీ నిజం తెలియదు. ఆడ గరుడపక్షి వేషంలో ఉన్న స్వాహాదేవి కుమారస్వామికి తల్లి అయింది. పూర్వం విశ్వామిత్రుడు యజ్ఞం పూర్తి చేసి కామరూపంలో ఉన్న అగ్నిని వెంటాడి అడవికెళ్ళి స్వాహాదేవియే ఋషిపత్నులుగా మారిన విషయం చూశాడు. కాబట్టి విశ్వామిత్ర మునికి మాత్రం రహస్యం తెలుసు. విశ్వామిత్రుడు కుమారస్వామిని, కోడిని, శక్తిని పూజించాడు. లోకమాతృకలు అతడికి తల్లులయ్యారు. లోకమాతల యొక్క కోపం వల్ల ఒక స్త్రీ పుట్టింది. ఆమె శూలం ధరించి కుమారుణ్ణి ఎప్పుడూ కాపాడసాగింది. అలానే ఎర్రని సముద్రం నుండి పుట్టిన స్త్రీ కూడా కుమారుణ్ణి రక్షింపసాగింది. ఈమె ఆహారం రక్తం. ఇక అగ్ని మేకరూపం ధరించి ఆట వస్తువులతో బాలుణ్ణి ఆడించసాగాడు.
ఇంద్రుడు దేవతల మాట విని కుమారస్వామితో ఘోర యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కుమారస్వామి నోటి నుండి అగ్ని జ్వాలలను కురిపించాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో కుమారస్వామి కుడి పార్శ్వాన్ని కొట్టాడు. అలా కొట్టగానే అక్కడ నుండి విశాఖుడు జన్మించాడు. అగ్నిలా ప్రకాశిస్తున్న అతన్ని చూసి ఇంద్రుడు భయపడి కుమారస్వామిని శరణు వేడి సంధి చేసుకున్నాడు. ఇంద్రుడు కొట్టిన వజ్రాయుధం దెబ్బ వల్ల విశాఖుని తరువాత కుమారస్వామి శరీరం నుండి ఇంకా చాలామంది పురుషులు స్త్రీలు జన్మించారు. వీరందరికీ విశాఖుడు తండ్రి. విశాఖుడు మేకముఖం కలిగి వారందరితో కలిసి కుమారస్వామిని రక్షిస్తూ ఉంటాడు. ఇక తపస్సు అనే అగ్ని నుండి కన్యలు పుట్టారు. కుమారస్వామి వారిని లోకమాతలను చేశాడు. కాకి, హలీమ, రుద్ర, బృహవి, ఆర్య, పలాల, మిత్ర వారి పేర్లు. వీరి ప్రభావం వల్ల శిశువు అనే పుత్రుడు పుట్టాడు. వీరు 8 మంది. అగ్ని 9వ వాడు. కుమారస్వామికి గల 6 ముఖములలో మధ్యముఖం మేకమోము. లోకమాతలు దీన్నే పూజిస్తారు. ఇదే ముఖ్యమైంది. ఇక బంగారు కవచం, ఎర్రని వస్త్రాలు ధరించి ప్రకాశిస్తున్న కుమారస్వామిని సాక్షాత్తు లక్ష్మీదేవి సేవించింది. ఋషులందరూ కుమారస్వామిని ఇంద్రుడిగా ఉండమన్నారు. ఇంద్రుడు కూడా అలానే కోరాడు. కానీ కుమారస్వామి అంగీకరించక ఇంద్ర పదవిని ఇంద్రుడికి ఇచ్చి రాక్షసులను చంపటానికి, దేవతా పనులు చేయటానికి, గోబ్రాహ్మణులను కాపాడటానికి సేనాపతి అయ్యాడు. అతనికి అగ్ని కోడినిచ్చాడు. ఎర్రటి జెండా కూడా అలంకరించాడు. కుమారస్వామికి కవచం అతని శరీరంలో దాగి ఉండి యుద్ధం సమయంలో అది బయటకు వస్తుంది. ఇక ఇంద్రుడు వచ్చి తన సోదరి అయిన దేవసేనను ఇచ్చి కుమారస్వామికి వివాహం జరిపించాడు. బృహస్పతి వివాహ మంత్రాలు చదివాడు. ఈ వివాహం షష్ఠి రోజు జరిగింది. లక్ష్మీదేవి స్వయంగా వచ్చి ఈ రోజు కుమారస్వామిని సేవించింది. ఇక కుమారస్వామి ఋషిపత్నుల నిందలు తొలగించి వారికి మేలు చేశాడు. ఆ విధంగా కుమారస్వామికి దేవసేన భార్య అయింది. దేవసేనను షష్ఠీదేవి అని కూడా అంటారు. కాబట్టి ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. విధిరాత నుండి తప్పించుకునే శక్తి మానవులకు ఉంటుందా? మనకు మన మరణం గురించి ముందే తెలిస్తే ఆ మరణాన్ని మానవుడు తప్పించగలడా? దాని గురించి ఈ కథలో మనం తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా వింటేనే మీకు విషయం అర్థమవుతుంది. అలానే ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
పూర్వం ఒక ఊరిలో ఒక గొప్పవాడైన పండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఒక రోజున ప్రక్క ఊరిలో ఉన్న తన చిన్ననాటి స్నేహితుణ్ణి కలవటానికి వెళ్ళాలనుకున్నాడు. ఆ చిన్ననాటి స్నేహితుడు మోగవాడు, అలాగే ఒకే ఒక కాలు మాత్రమే ఉన్న వికలాంగుడు. అలా ఆ పండితుడు స్నేహితుణ్ణి కలవటానికి ఉదయమే బయలుదేరాడు. ఆ ఊరిని చేరాలంటే మధ్యలో 2 లేదా 3 ఊర్లు దాటాలి. అలా ఆ పండితుడు నడుచుకుంటూ బయలుదేరాడు. అలా వెళ్తున్న అతనికి మార్గం మధ్యలో ఒక వ్యక్తి కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ఆ వ్యక్తిని పేరు అడుగగా తన పేరు మహాకాలుడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఎలాగూ నడుస్తూనే వెళ్ళాలి కదా, అతనితో మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని అనుకున్నాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఒక చిన్న ఊరుకు చేరగానే ఆ మహాకాలుడు పండితుడితో ఇలా అన్నాడు, మహాత్మా, మీరు నడుస్తూ ఉండండి, నాకు ఇక్కడ చిన్న పని ఉంది. నేను ఆ పనిని పూర్తి చేసుకొని మిమ్మల్ని ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఆ ఊరిలోకి వెళ్ళిపోయాడు. ఆ పండితుడు సరేనని చెప్పి ముందుకు కదిలాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తిని పశువులు తొక్కి చంపేశాయి అనే వార్త పండితుడికి వేరే వాళ్ళ వల్ల తెలిసింది. ఆ కొద్దిసేపటికే ఆ మహాకాలుడు వచ్చి బ్రాహ్మణుడితో కలిసి నడుస్తున్నాడు. అలా ఇద్దరూ కలిసి నడుస్తూ ఉండగా చీకటి పడింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అన్నాడు, ఇప్పుడు చీకటి పడింది, మనం ఈ రోజు రాత్రికి ఈ ఊరిలో ఉన్న గుడిలో నిద్రించి తెల్లవారగానే మళ్ళీ ప్రయాణం మొదలు పెడదాం అని అంటాడు. అప్పుడు ఆ మహాకాలుడు, సరే, నీవు ఇక్కడే ఉండు, నాకు ఈ ఊరిలో ఒక ముఖ్యమైన పని ఉంది, ఆ పనిని పూర్తి చేసుకోగానే వెంటనే నేను ఎక్కడికి వస్తాను అని చెప్పి ఆ వ్యక్తి ఆ ఊరిలోకి వెళ్తాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటికే ఆ ఊరిలో పెద్ద నిప్పు అంటుకుంటుంది. అప్పుడు ఆ పండితుడు ఆ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక అనర్థం జరుగుతుంది, ఇతను వెళ్తే అక్కడ ఏదో జరుగుతుంది అనే అనుమానం అతనికి వచ్చింది. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు వచ్చేశాడు. కానీ పండితుడు మాత్రం ఆ మహాకాలుణ్ణి ఏమీ అడగలేదు. ప్రొద్దున్నే లేవగానే ఇద్దరూ ప్రయాణాన్ని ప్రారంభించారు. మళ్ళీ కొద్ది దూరం వెళ్ళగానే ఇంకొక ఊరికి చేరుకున్నారు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు, నీవు ముందుకు నడుస్తూ ఉండు, నాకు ఈ ఊరిలో ఒక చిన్న పని పడింది, అది ముగించుకొని నేను ముందు దారిలో కలుస్తాను అని చెప్పి అతను ఊరిలోకి వెళ్ళిపోయాడు. కానీ ఈసారి పండితుడు ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడి వేచి చూస్తున్నాడు. ఆ కొద్దిసేపటికే ఆ ఊరిలో ఒక వ్యక్తి పాము కరిచి మరణించటం జరిగింది. అది గమనించిన పండితుడు ఈ మహాకాలుడు వెళ్ళిన ప్రతి చోట ఏదో ఒక ప్రమాదం ఖచ్చితంగా జరుగుతుంది. ఇందులో ఏదో విషయం ఉంది. అతను వచ్చిన తరువాత అతన్ని అడిగి తెలుసుకోవాలి అనుకున్నాడు. ఆ కొద్దిసేపటికే మహాకాలుడు పండితుడి వద్దకు చేరుకున్నాడు. ఆ పండితుడు మహాకాలుడితో ఇలా అన్నాడు, చూడు, నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నీవు ఏ ఊరికి వెళ్ళినా నీవు వెళ్ళిన కొద్దిసేపటికి అక్కడ ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది. ఎవరో ఒకరు మరణిస్తూనే ఉన్నారు. అసలు నీవు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా చెప్తాడు, మహాత్మా, మీరు మహాజ్ఞానవంతులు. మహాత్ములతో కలిసి నడిస్తే మంచి జరుగుతుందని నేను మీ వెంట నడుస్తున్నాను. నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను ఒక యమదూతను. మా యమధర్మరాజు ఆజ్ఞతో ప్రాణాలను హరిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను వెళ్ళిన ఊర్లలో వాళ్ళ ఆయువులు తీరిపోయాయి. అందువల్ల వారి ప్రాణాలను హరించి వస్తున్నాను అని అంటాడు. అప్పుడు ఆ పండితుడు ముందుగా కొద్దిగా భయపడినా తరువాత ధైర్యం తెచ్చుకొని, నాయనా, నీవు నిజంగా యమదూతవే అయితే ఒక విషయం నాకు చెప్పు. నీవు తరువాత తీయబోయే ప్రాణం ఎవరిది అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు, మహాత్మా, తరువాత చనిపోయేది ఎవరో కాదు, మీరు ఇప్పుడు కలవటానికి వెళ్తున్న మీ చిన్ననాటి మిత్రుడే. అతని చావుకి కారణం కూడా నువ్వే అవబోతున్నావు. నీ వల్లనే అతడు మరణిస్తాడు అని చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు చాలా బాధపడ్డాడు. ఒకవేళ అతను నిజంగానే యమదూత అయితే ఈయన చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా ప్రియమిత్రుడు మరణిస్తాడు. అలా జరగకూడదు. నేను వెళ్ళి కలిస్తేనే కదా నా వల్ల మరణిస్తాడు. అందువల్ల నేను అతన్ని అసలు కలువను. నేను కలవకపోతే మరణించడు అని అనుకొని ఆ పండితుడు ఆ స్నేహితుడి దగ్గరకు వెళ్లకుండా అలానే ఆగిపోయాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అన్నాడు, మహాత్మా, మీరు మనసులో ఏమి ఆలోచిస్తున్నారో నాకు తెలుసు. మీరు మీ మిత్రుణ్ణి కలవటానికి వెళ్ళకపోయినా అతని తలరాత మారదు. మీ మిత్రుడి మరణం నిర్ణయింపబడింది. దాన్ని ఎవరూ మార్చలేరు. ఇంకా కొద్దిసేపటిలో అది జరిగిపోతుంది అని అన్నాడు. ఆ యమదూత మాటలు విన్న పండితుడు చాలా బాధపడ్డాడు. నా మనసులో నేను అనుకున్న మాటలు ఆ వ్యక్తికి ఎలా తెలిసాయి? అయితే ఇతను ఖచ్చితంగా యమదూతనే. ఇతని మాట ఖచ్చితంగా జరుగుతుంది. నా వల్ల నా మిత్రుడు మరణిస్తాడు. అందువల్ల నేను వచ్చిన దారిలోనే వెనక్కి వెళ్ళిపోతాను అంటూ ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలా వెనక్కి తిరిగి వెళ్తుండగా స్వయానా తన మిత్రుడే తన వైపు వేగంగా రావటం చూశాడు. తన స్నేహితుడు చాలాసేపటి నుండే తన వెంట వస్తున్నట్లుగా అనిపించింది. అతను వికలాంగుడు మరియు మోగవాడు కావటం వల్ల పండితుణ్ణి చేరుకోలేకపోయాడు. మోగవాడు కావటం వల్ల అరవలేకపోయాడు. అలా ఆ మిత్రుడు చాలా ఆయాసపడుతూ పండితుడి దగ్గరకు చేరుకోగానే కింద పడిపోయి ప్రాణాలు విడిచాడు.
అప్పుడు ఆ పండితుడు భయంతో వణికిపోతూ ఆ యమదూత వైపు చూసి అసలు ఏం జరిగింది, నా మిత్రుడు ఎలా మరణించాడు అని అడుగుతాడు. అప్పుడు ఆ మహాకాలుడు ఇలా అన్నాడు, మీ స్నేహితుడు వెనకాల వెళ్ళిన ఊరు నుండే నీ వెంట వస్తున్నాడు. అతనికి ఒంటికాలులాగే మూగవాడు కావటం వల్ల అతను నీ వరకు చేరుకోలేదు. నిన్ను చేరుకోవటానికి తన శక్తిని మించి ప్రయత్నించాడు. అందువల్ల ఆయాసంతో గుండె ఆగిపోయి మరణించాడు. అతను నీ కారణంగానే మరణించాడు. నిన్ను కలవటానికే కదా వస్తుంది అంటూ సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు, మృత్యువును ఆపటం ఎవరి వల్ల కాదు. అందరికీ ఏదో ఒకసారి మృత్యువు వచ్చి తీరుతుంది అంటూ తనను తాను సముదాయించుకొని తన స్నేహితుని దహన సంస్కారాలు పూర్తి చేశాడు. అప్పుడు ఆ పండితుడికి తన మృత్యువు గురించి తెలుసుకోవాలనే కోరిక కలిగింది. అప్పుడు ఆ పండితుడు ఇలా అంటాడు, ఓ యమదూత, మరి నాకు మృత్యువు ఎప్పుడు ఎలా సంభవించబోతుందో తెలియజేయండి అని అడుగుతాడు. అప్పుడు ఆ యమదూత ఇలా అంటాడు, మహాత్మా, సాధారణ జీవులకు మృత్యువును గురించి ముందే తెలుసుకోవటం మంచిది కాదు. ఎవరైనా సరే తమ మరణాన్ని గురించి ముందే తెలుసుకుంటే దుఃఖాన్ని పొందుతారు. కానీ మీరు చాలా జ్ఞానవంతులు. అలానే మీ మిత్రుడి మరణాన్ని చూసి మరణాన్ని ఎవరూ తప్పించలేరు అనే సత్యాన్ని తెలుసుకున్నారు. అందువల్ల నీ మృత్యువు గురించి నీకు తెలిసినా మీరు అంతగా దుఃఖించరు. అందువల్ల నేను మీ మరణ రహస్యాన్ని చెప్తాను. మీ మరణం ఈ రోజు నుండి సరిగ్గా 6 నెలల్లో, సరిగ్గా ఇదే రోజు ప్రక్క రాజ్యంలో ఉరివేసి చంపబడతారు. అలా మీకు మరణం సంభవిస్తుంది. ఆశ్చర్యాన్ని కలిగించే విషయమేంటంటే మీరు నవ్వుతూ ఆ ఉరిని స్వీకరిస్తారు అని చెప్పి ఆ మహాకాలుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత పండితుడు కూడా తన ఊరికి వెళ్ళిపోయాడు. ఎంతటి పండితుడైనా తన మరణం గురించి ఖచ్చితంగా తెలిస్తే భయం కలుగుతుంది. అలానే ఆ మృత్యువును తప్పించుకునే ప్రయత్నాలు చేస్తారు. సరిగ్గా ఆ పండితుడు కూడా అదే చేశాడు. ఆ పండితుడు గొప్ప విద్వాంసుడు కావటం వల్ల అతని కీర్తి ఆ దేశ రాజుగారి వరకు తెలుసు. అప్పుడు ఆ పండితుడు మహారాజు వద్ద గొప్ప గొప్ప జ్ఞానవంతులైన మంత్రులు ఉంటారు. వారి దగ్గరకు వెళ్ళి నా గురించి చెప్తే వారు మృత్యువును ఆపే ఏదో ఒక ప్రయత్నం చేస్తారు అని ఆలోచించి మరునాడు ఉదయాన్నే రాజసభకు వెళ్ళి జరిగిన వృత్తాంతం మొత్తం చెప్పాడు. అప్పుడు ఆ మహారాజు మంత్రులను సలహా అడిగి, ఈ పండితుడు చెప్పింది నిజమే అయితే ఇతని మరణం 6 నెలల తరువాత, అది కూడా వేరే రాజ్యంలో జరుగుతుంది. అందువల్ల ఈ పండితుడు వచ్చే 6 నెలలు ఈ కోటలోనే ఉండాలని, దానికి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయమని ఆదేశించాడు. నా అనుమతి లేకుండా ఈ పండితుణ్ణి ఎవరూ కలవకూడదు. అలాగే పండితుడు మాత్రం స్వేచ్ఛగా తిరగవచ్చు అని ఆదేశించాడు. ఎందుకంటే పండితుడికి తిరిగే స్వేచ్ఛ లేకపోతే అతన్ని బంధించినట్లుగా అవుతుందని అతడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛను ఇచ్చాడు.
కాగా ఆ పండితుడు మృత్యువుకు భయపడి బయటకు కూడా రావటం లేదు. కోటలోనే ఉంటున్నాడు. కాలం గడుస్తూ ఉంది. చివరికి పండితుడికి మృత్యువు సంభవించే రోజు వచ్చింది. తెల్లవారితే మరణం సంభవించే రోజు. అప్పుడు ఆ పండితుడు ఇలా అనుకున్నాడు, నేను బయటకు వెళ్తేనే కదా మరణం. నేను ఎలాగూ బయటకు వెళ్ళను, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉంటే మరణం సంభవించదు. ఇక నేను మరణాన్ని తప్పించుకున్నట్లే అని అనుకొని ఆనందంగా ఆ రోజు రాత్రి తొందరగానే నిద్రించాడు. ఆ పండితుడికి నిద్రలో నడిచే అలవాటు ఉంది. ఆ విషయం అతనికి కూడా తెలియదు. అలా ఆ పండితుడు నిద్రలో నడుచుకుంటూ కోట బయటకు చేరుకొని ఒక గుర్రపు బండి మీద కూర్చున్నాడు. పండితుడికి ఎక్కడైనా తిరిగే స్వేచ్ఛ ఉంది కాబట్టి అతన్ని ఎవరూ ఆపలేదు. అలా అతను గుర్రపు బండిపైనే వెళ్తూ ప్రక్కన ఉన్న రాజ్యంలోకి ప్రవేశించాడు. రాత్రి సమయం కావటం వల్ల అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ పండితుడు గుర్రపు బండి దిగి నడుచుకుంటూ నేరుగా మహారాణి పడక గదిలోకి చేరుకొని మహారాణి మంచంపైనే పనుకున్నాడు. తెల్లవారగానే మహారాజు పండితుడు మహారాణి ప్రక్కన పనుకొని ఉండటం గమనించి కోపంతో ఊగిపోయాడు. వెంటనే భటులను పిలిపించి ఆ పండితుణ్ణి బంధించి వేశాడు. ఆ పండితుడికి ఏమీ అర్థం కాలేదు. అసలు తాను ఈ రాజ్యంలోకి ఎలా వచ్చాడో తెలియటం లేదు. ఆ పండితుణ్ణి రాజసభలో ప్రవేశపెట్టారు. పండితుణ్ణి చూడగానే మహారాజు కోపంతో ఊగిపోతూ పండితుడికి ఉరిశిక్షను విధించాడు. ఉరిశిక్ష అని వినగానే పండితుడు భయపడిపోయి, మహారాజా, నన్ను క్షమించండి. నేను ఎక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు. నాకు ముందే తెలుసు ఈరోజు నాకు ఖచ్చితంగా మరణం సంభవిస్తుందని. దాని ప్రకారమే ఇదంతా జరుగుతుందని చెప్పాడు. అప్పుడు మహారాజు, ఏంటి, ఈ రోజు నీకు మరణం సంభవిస్తుందని నీకు ముందే తెలుసా అని అడుగుతాడు. అప్పుడు ఆ పండితుడు గత 6 నెలల నుండి జరిగింది మొత్తం మహారాజుకు చెప్పాడు. అది విన్న మహారాజుకు ఇదంతా నమ్మశక్యంగా లేకపోయినా ఆ పండితుడితో ఇలా అంటాడు, చూడు, నీవు చెప్పేది నిజమే అయితే, ఆ మహాకాలుడు చెప్పినట్లు నిజంగానే జరిగితే నీ చావుకు నేను కారణం కావాలి అనుకోవటం లేదు. ఒకవేళ నీవు చెప్పేది అబద్ధమని తెలిస్తే నీకు ఈరోజు మరణశిక్ష తప్పదు అని చెప్పి పండితుడికి ఆశ్రయమిచ్చిన మహారాజు ఈ రాజుకు మంచి స్నేహితుడు కావటం వల్ల భటులతో ఒక లేఖను పంపించాడు. ఆ లేఖను తీసుకువెళ్లి భటులు సాయంత్రానికి తిరిగి వచ్చి, మహారాజా, ఈ పండితుడు చెప్పింది పూర్తిగా వాస్తవం. గత 6 నెలలుగా స్వయంగా ఆ మహారాజే ఇతడికి ఆశ్రయమిస్తున్నాడు. కానీ ఇతను ఈ రాజ్యంలోకి ఎలా ప్రవేశించాడు అనేది మాత్రం ఎవరికీ తెలియదు.
అందువల్ల ఇతనికి ఉరిశిక్షను వేయటం మంచిది కాదు అని అంటారు. కానీ ఇప్పుడు మహారాజుకు పెద్ద సమస్య వచ్చింది. మహారాజు ఏమీ ఆలోచించకుండా ఉరిశిక్షను విధించమని తీర్పు ఇచ్చాడు. ఉరి వేయకపోతే ఇతను ఇచ్చిన మాట తప్పుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఒకవేళ ఉరి వేస్తే ఒక అమాయకుడు మరణిస్తాడు. పెద్ద సంకటంలోనే పడిపోయాడు మహారాజు. అప్పుడు ఆ మహారాజు అందరి మంత్రులతో చర్చించగా ఆ మంత్రులు ఒక ఉపాయం చెప్పారు. మహారాజా, మనం ఈ పండితుడికి సన్నని మెత్తని ఒక చిన్న దారంతో ఉరిశిక్షను అమలు చేద్దాం. అలా చేస్తే మీరు ఇచ్చిన తీర్పు అమలు అవుతుంది. అలాగే పండితుడికి ఏ ప్రాణహాని జరగదు అని చెప్పారు. మహారాజుకు కూడా ఈ ఉపాయం బాగా నచ్చింది. అలాగే చెయ్యమని ఆదేశించాడు. పండితుడి కోసం మెత్తని సన్నని దారాన్ని ఉరికొయ్యకు కట్టి పండితుడికి ఉరి తగిలించారు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎందుకంటే పండితుడు మరణించడు, మహారాజు తీర్పు నిలబడుతుంది. పండితుడికి కూడా సంతోషంగానే ఉంది. ఎందుకంటే ఇంత సన్నని దారంతో మృత్యువు లభించదు అని సంతోషిస్తున్నాడు. అందరూ చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి ఆ సన్నని దారాన్ని తెంపేసింది. దాంతోపాటు పండితుడు నేల మీద పడిపోయాడు. ఏం జరిగింది అని అందరూ వెళ్ళి చూడగా ఆ సన్నని దారమే ఆ గాలి వేగం వల్ల పండితుడి గొంతు తెంపేసింది. గొంతు తెగి అధిక రక్తస్రావం కావటం వల్ల అందరూ చూస్తూ ఉండగానే ఆ పండితుడు మరణించాడు. చివరకు మహాకాలుడు చెప్పినట్లుగానే జరిగింది. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంత సన్నని దారంతో మరణం ఎలా సంభవిస్తుంది? అయినా మృత్యువును ఎవరూ ఆపలేరు. మరణ సమయం నిశ్చయమైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా దానిని ఎవరూ తప్పించలేరు అని అనుకున్నారు. ఆ పండితుడికి తన మరణం గురించి ముందే తెలిసి ఉండకపోతే ఈ 6 నెలలు దాక్కొని దాక్కొని భయంతో జీవించేవాడు కాదు. ఎంతో సంతోషంతో 6 నెలలు జీవించేవాడు. అందుకే విధిరాతను ఎవరూ తప్పించలేరు.